Hi friends, welcome to NAATUVYDHYAM. ఈరోజు మనం కొంతమంది స్త్రీలు అదేవిధంగా పురుషులు కూడా నన్ను అడుగుతున్నటువంటి సమస్య ఏంటంటే, సహజంగా రతిలో పార్టిసిపేట్ చేసేటప్పుడు స్త్రీ యొక్క యోని అనేది పొడిబారిపోయి ఉంటుంది. సో దీనివల్ల ఇబ్బందిగా ఉంటుంది, ఇన్సర్షన్ సరిగ్గా జరగడం లేదు, లేదా వారికి మంట నొప్పి లాంటివి కలుగుతుంది. దీని గురించి ఏదైనా చక్కని చిట్కా చెప్పమని చాలా మంది కూడా అడుగుతున్నారు. సో చాలా మందిలో ఈ సమస్య కూడా ఉంది. అయితే కొంతమంది స్త్రీలకు అయిష్టత వల్ల, ఎక్కువగా పార్టిసిపేట్ ఇష్టం లేకపోవడం వల్ల, లేదా రెగ్యులర్గా పార్టిసిపేట్ చేసే వాళ్ళలో కొంతమందికి సరైనటువంటి మూడ్ అనేది రాక అక్కడ ఉన్నటువంటి ద్రవాలు అనేది రిలీజ్ కాక పొడిబారిపోయి ఉంటుంది. సో ఇది సర్వసాధారణంగా చాలా మంది స్త్రీలో జరుగుతుంటుంది. ఇలాంటి సందర్భాల్లో పార్టిసిపేషన్ చేసే టైంలలో సరిగా ఇన్సర్ట్ కాదు, ఎందుకంటే అక్కడ ద్రవాలు అనేవి రిలీజ్ కానట్టయితే కనుక మూమెంట్స్ అనేవి ఫ్రీగా ఉండవు అన్నట్టు. సో దానివల్ల ఈ చాలా మందికి కూడా, అంటే అటు మగవాళ్ళకి కానివ్వండి ఇటు స్త్రీలకు కానివ్వండి, ఇబ్బందికరంగా మారుతుంది. చేయాలంటే మంట పుడుతూ ఉండడం, రాపిడి ఎక్కువ కలగడం, కొన్ని సందర్భాల్లో చీరికలు అయ్యి బ్లడ్ వచ్చిన సందర్భాలు కూడా ఉంటాయి. సో ఇలాంటి సందర్భాల్లో కామన్గా గ్లిజరిన్ ఉపయోగించుకోవచ్చు. గ్లిజరిన్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో కలవడానికి ముందు కొద్దిగా గ్లిజరిన్ లాంటిది ఉపయోగించుకున్నట్లయితే ఈ పొడిబారిన ప్రాంతం అంతా కూడా తిరిగి మళ్ళీ తేమగా తయారవ్వడము ఇలా రెగ్యులర్గా జరగడం ఉంటుంది. లేదా కొన్ని రకాల లూబ్రికేషన్స్ ఆల్రెడీ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి, బట్ వాటిని నేను సజెస్ట్ చేయను, ఎందుకంటే వాటి ఫార్ములా ఏంటి ఏంటనేది ఎవరికి కూడా క్లియర్. బట్ గ్లిజరిన్ అనేది అన్ని విధాలుగా మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి నష్టాలు కూడా ఉండవు. దీన్ని ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా ఒకవేళ మీరు కలవాలనుకున్న సందర్భంలో కొద్దిపాటి టైం తీసుకొని రొమాన్స్ ఇలాంటివి చేసుకోవడం వల్ల స్త్రీలలో ఇంట్రెస్ట్ కలుగుతుంది. సో ఇలాంటి ఇంట్రెస్ట్ కలిసి చేయాలి అన్న మూడ్ వాళ్ళకు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా కొన్ని సందర్భాలు ఈ ద్రవాలు అనేవి రిలీజ్ అవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత పార్టిసిపేషన్ చాలా ఈజీగా ఉంటుంది. సో ఈ విషయంలో స్ట్రా అంటే ఒకవేళ ఇలాంటి ఇబ్బందులు వస్తున్నా కూడా బలవంతంగా పార్టిసిపేట్ చేసినట్లయితే ఇద్దరిలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురు అంటే పుండ్లు కావడము, కీరకపోవడము, ర్యాషెస్ రావడము, ఇలాంటి చిన్న చిన్న problems వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. సో అలాంటి అవకాశాలు రాకుండా ఉండడం కోసం ఫ్రీ మూమెంట్స్ కోసం ఈ గ్లిజరిన్ ఉపయోగించుకోవచ్చు. సో దీనివల్ల ఎలాంటి సమస్యలు కానీ problems సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉండవు. ఇద్దరు కూడా హ్యాపీగా ఉండవచ్చు. అంటే అంటే వితౌట్ ఏ సేఫ్టీ లేకున్నా కూడా లోపలికి గ్లిజరిన్ వెళ్ళినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. లేదా ఇంకా కొన్ని సందర్భాల్లో మీకు దొరికితే కనుక ఈ aloe vera gel, aloe vera జెల్ని కూడా ఉపయోగించుకోవచ్చు. ప్యూర్ అలోవెరా అంటే మన చెట్టు నుంచి వచ్చే అలోవెరా జెల్ని కూడా అప్లై చేసుకొని కూడా పార్టిసిపేట్ చేయవచ్చు. దానివల్ల కూడా ఎవరికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి సమస్యలు కానీ ఉండవు. సో ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ ఉపయోగించుకొని ఇలాంటి చిన్న చిన్న సమస్యల గురించి ఈజీగా బయటపడవచ్చు. దీని గురించి ఏ డాక్టర్ని కలవాలి, ఎవరిని సంప్రదించాలి, ఏం చేయాలి, ఇవన్నీ కూడా చాలా మంది కూడా టెన్షన్ పడుతుంటారు. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది మీకు. ఓకే, సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.